ముల్లకాయ ఫ్రైకి మనకు ఫస్ట్ మనం 5 ముల్లకాయలు తీసుకున్నాము. ఈ 5 ముల్లకాయలని ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీద తోలు తీసేయాలి. తోలు తీసేస్తే ఏమవుతుందంటే అవి కొంచెం తొందరగా ఉడుకుతాయి, తొందరగా ఫ్రై అవుతాయి. అందుకని చెప్పి తోలు తీసేయాలి. మనం 2 టమాటాలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి టమాటాలని. 2 నార్మల్ సైజు ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రైకి ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. 3 పచ్చిమిరపకాయలు అవి కూడా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనం దేంట్లో అయితే వండాలనుకుంటున్నామో ఫస్ట్ ఆ బాండి తీసుకోవాలి. ఇప్పటి వరకు మనం కట్ చేసి పెట్టుకునే అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం, అన్నీ చూసినాం. ఇప్పుడు బాండిలో ఉన్న నీళ్ళన్నీ గుంజుకపోయినాక నూనె పోసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కడ పడితే 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె కొంచెం కొంచెం గరం చేసుకోవాలి. నూనె కొంచెం గరం కాగానే మనం మళ్ళీ 1 టీ స్పూన్ అంత జీలకర్ర, ఆవాలు 2 కలిపి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసినాక ఎంబడే మనం దాంతోపాటు ఒట్టిమిరపకాయలు 2 ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం అంతసేపు మనం కొంచెం ఇట్లా నూనెలో వేపుకోవాలి. ఇవి ఇట్లా కొంచెం నల్ల నల్లగా అయినాక మనం అందులో ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు ఈ రెండు వేసుకోవాలి. వాటితో పాటు కొంచెం అంత కలమాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డ నార్మల్గా కొంచెం కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి, మాడిపోనియద్దు. ఉల్లిగడ్డ కొంచెం ఇట్లా ఎర్ర ఎర్రగా అయినాక మనం అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్టు చిన్నది టీ స్పూన్ అయితే ఒకటి వేసుకోవాలి. పసుపు సగం టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఉల్లిగడ్డతో పాటు అల్లం ఎల్లిగడ్డ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇట్లా ఇట్లా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటా. అల్లం ఎల్లిగడ్డ కొంచెం తొందరనే ఫ్రై అవుతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. కొంచెం మాడిపోకుండా అడుగు పట్టకుండా కలపాలి. అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిందంటే మంచిగా ఉంటుంది, లేకపోతే అది ఫ్రై కాకపోతే వాసన గలీజ్ వస్తుంటుంది. 2 నిమిషాలు మనం ఇట్లా అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాక ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లకాయలు మొత్తం అందులో వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేటట్టు. ఇట్లా మొత్తం కలిపినాక మనం దాని మీద మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనెలో వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఒక 2 నిమిషాలు మంటను చిన్నగా పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది.
ఒక 2 నిమిషాల తర్వాత మనం మిరపపొడి 2 టీ స్పూన్లు వేసుకోవాలి. పచ్చికాయలు వేసినాం ఆల్రెడీ, అందుకని చెప్పి. సాల్ట్ మాత్రం టేస్ట్ సరిపోయినంత వేసుకోవాలి. తక్కువ వేసుకుంటే తర్వాత కలుపుకోవచ్చు. మిరపపొడి వేసినాక ఒక నిమిషం అంతసేపు కొద్దిగా కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలతో పాటు పుదీనా కూడా వేసుకోవాలి. మొత్తం మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసినాం. అంటే మధ్యలో మధ్యలో కలుపుకోవాలి, మళ్ళీ 5 నిమిషాలు కూడా అట్లే పెట్టుకోవద్దు, ఎందుకంటే కింద మీద మీద కిందికి కలిసి అన్నీ ఉడకాలి కదా. టమాటాలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి 5 నిమిషాల్లోనే. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. అది వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ములక్కాయలు ఉడకడానికి మనం కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఒక పావు లీటర్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసినామని ఏమనుకోకుండా, ఎందుకంటే గుంజుకపోతాయి. ములక్కాయలు ఉడకడానికి కొంచెం టైం కూడా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ జరసేపు ఉడకబెట్టుకోవాలి. ఇట్లా మనకు ములక్కాయలు ఉడికే వరకు ఆల్మోస్ట్ నీళ్ళు మొత్తం గుంజుకోపోయినాయి, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మనం సగం టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఫైనల్గా మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు నీళ్ళు మొత్తం గుంజుకపోతాయి. కూర కూడా సూపర్ టేస్ట్ అవుతుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లొచ్చింది అనేది మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఏమైనా నచ్చకపోతే ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో ఇంకెట్లా చేస్తే బాగుంటుంది అనేది రాయండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you friends. Your Tube City.